శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు చూడబోయే వీడియోలో వృషభ రాశి గల వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి సఫలం కాలేకపోతున్నారో వారు ఏ ఏ పరిహారాలు చేయడం ద్వారా కొత్త ఉద్యోగాన్ని పొందుతారు, అలాగే వీరు ఏ గ్రహాలను పూజించాలి, అలాగే ఏ దేవత ఆరాధన చేస్తే వారికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి నూతన ఉద్యోగ యోగాన్ని పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఉద్యోగ కారకుడు శని భగవానుడు. వారికి ఉద్యోగ కారకుడు శని భగవానుడు అయినందుకు శనిగ్రహం యొక్క అనుకూలత కోసం నవగ్రహాలలో శనిగ్రహాన్ని ప్రతి శనివారం పూజించాలి. అలాగే ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న ఉద్యోగ సంబంధిత సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే వృషభ రాశి వారికి దశమ స్థానాధిపతి శని భగవానుడు. అందువల్ల మీ రాశి దశమ స్థానాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. మీ రాశి నుండి దశమ స్థానం కుంభమవుతుంది. అందువల్ల కుంభరాశిలో ఏమైనా పాపగ్రహాలు ఉంటే వాటికి సంబంధించిన పరిహారాలను చేసుకోవాలి. పాపగ్రహాలు అంటే మీ రాశికి దశమ స్థానంలో కేతువు కనుక ఉంటే మీరు ప్రతి సోమవారం శివాలయంలో శనగలను దానంగా ఇవ్వాలి. అలాగే మీరు మీ ఉద్యోగంలో గ్రోత్ కావాలనుకుంటే ప్రతిరోజు కుజుడు మరియు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకోవాలి. అలాగే మీ రాశికి దశమ స్థానంలో రవి భగవానుడు ఉంటే మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకుంటే మీకు ఉద్యోగపరంగా వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే వృషభ రాశి వారికి వ్యాపార అధిపతి బుధుడు. అలాగే ఈ రాశికి లాభస్థానం 11వ స్థానం. అందుకే ఎప్పుడైతే మీ జాతక చక్రంలో బుధుడు అలాగే లాభస్థానమైన 11వ అధిపతి బాగుంటే మీకు తప్పనిసరిగా వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే మీరు ప్రతిరోజు ఆవుకి చపాతీలను అలాగే బెల్లాన్ని కలిపి తినిపిస్తే మీకున్న వ్యాపారం మరియు ఉద్యోగ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.